బాదం పప్పు లేదు.
బాధ పంపి
బలం కోసం తినేసానమ్మా.
వాళ్ళ కోసం తినేస్తాం మొత్తం దీపాలే పెరుగుతున్నావు. అప్పుడు ఏదో చక్కగా అలంకరించుకున్నావే, పువ్వులు కూడా బాగున్నాయి, చక్కని హారాలు పెట్టుకున్నావు.
ఏమ్మా? అమ్మా ఏమిటి?
అంటే వేరే ఇప్పుడు కూడా వచ్చాను మాట చెప్తాను. నేను మొన్న మీకు చెప్పాను కదా, మన ఇరుగు ఉన్నారట, చిన్న చిత్ర తీసుకొచ్చింది, పెట్టుకొస్తాను.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
ఏమ్మా ఎంత మాట అన్నావే? పాడికొండలాంటి మన పడిగుర్తి పాడుగుర్తా కాలే కడుపు కోసం సిగ్గు లజ్జ అభిమానాన్ని చంపుకుని సాని వృత్తిలో శరీరాన్ని నమ్ముకున్న మన దగ్గర కూడా లంచాల కోసం చేతులు చేసే నైవంచుకున్నారమ్మా ఈ సమాజంలో. అంతకన్నా పాడిపనమ్మ మనం చేస్తున్నది. పదవుల కోసం పది నిమిషాలకు ఒకసారి పార్టీలు మారిపోతున్నారే ప్రధానాయకులు. అంతకన్నా పనికి మాలిన పనమ్మా మనం చేస్తున్నది. కలవాడు తమ కామదాహం తీర్చుకోవడం కోసం దేవదాసీలుగా బ్రతవలసిన మనల్ని సాని అని ముద్ర వేసి మన బ్రతుకులు బజారుపాలు చేశారు. అలా బజారు పాలైన బ్రతుకులు ఉద్ధరిస్తామని వేదికలకి ప్రసంగాలు చెప్తున్నారే పెద్ద మనుషులు. ఏ ఒక్కరైనా సరే ముందుకొచ్చి నీ మెడలో మంగళసూత్రం కట్టి నిన్ను భారీగా చేసుకుంటారు రారే, ఏ ఒక్కరూ ముందుకు రారు. ఎందుకో తెలుసా? అర్ధరాత్రి పడగదుల్లో వాళ్ళకి సుఖాన్ని అందించడానికి మనం పనికొస్తాం కానీ అర్ధాంగిగా మనం పనిచేయమా. ఒకసారి సంసారిగా మనదంటే ఎవరు నమ్మరు. అందుకే అందుకే నాకు ఈ సంఘం మీద కక్ష, అందుకే నాకు ఈ సమాజం మీద ద్వేషమే. అమ్మడు ఆశయాలు ఆకలి తీర్చే పిచ్చి పిల్ల. రూపు ఉండగానే నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి. మన జీవితాలు చివరి వరకు సుఖంగా సాగాలంటే డబ్బు సంపాదించు, కొద్దిసేపు నటించవే.
అమ్మా, నా మనస్సు తనువు ఎప్పుడు ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశానమ్మా. నన్నంటే బలవంత పెట్టకమ్మా.
ఏమిటమ్మా ఏమిటమ్మా అధికార పార్టీల అసమ్మతి పోలా నా కొంపలు ఎలా దాపురించావు? నీ మనసు శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసావా? ఓసి పిచ్చి పిల్ల, మనస్సు అయస్కాంతం లాంటిది. మనం ఎలా ఆలోచిస్తే అలా ఆలోచిస్తుంది అది. అయినా భక్తి తగ్గ వయసు కదమ్మా నీది. ఈ వయసు, ఈ యవ్వనం, ఈ అందం శాస్త్రంగా అదే పిచ్చి పిల్ల. బాగుందని మూతి వాసన రంగి స్థలం మీద బూతులు వాడినా చూసే దిక్కుండది. కాలిపోయిన కొవ్వొత్తులాగా పోయిన వయసు తిరిగి రాది. ఎంతో అనుభవమే చెప్తున్నాను, నా మాట కాదనకే.
నువ్వెన్ని చెప్పినా ఈ పాడు వృత్తి చేయడానికి నా మనస్సు అంగీకరించటం లేదమ్మా. నన్ను వదిలిపెట్టే అమ్మా, నీకు దండం పెడతానే అమ్మా.
అమ్మడు వదిలి పెడితే మన వ్యాపారం ఎలా సాగుతుంది? ఈ లంకెత్త కబురు ఎలా ఇచ్చురాని నా పరిస్థితి కూడా ఆలోచించువే, నా వయసే అయిపోయింది.
నువ్వెన్ని చెప్పినా నేను ఈ పాడు వృత్తి చెయ్యనమ్మా.
చిత్ర చూసావా మీ అక్క ఏమంటుందో?
అమ్మా. అవునమ్మా.
పదే పదే పాడు వృత్తి అంటుంది, ఈ వృత్తి చేయలేనంటుంది.
శ్రీరంజన్ తన కన్న కూతురుతో కులవృత్తి చేయించలేకపోయిందని మన సాటి కులస్తులందరూ సూటి పోటీ మాటలతో కాకుల్లో పొడుస్తూ ఉంటే ఆ మాటలు భరించమంటుంది. నా వల్ల కదమ్మా, నా వల్ల కాదు. ఆస్తి పాస్తులు లేకపోయినా బ్రతుకుతాను కానీ ఆత్మాభిమానాన్ని చంపుకుని మాత్రం బ్రతకలేను.
అమ్మా
అమ్మా అక్కయ్య నా మాట వింటుంది, పోనీ పోయినా నా మాట వినవే, ఓ తాడుతావే.
వింటానమ్మా. పాడేందుకే?
ఎందుకంటే అక్కయ్య నా మాట వింటుంది కదా, ఇంకెందుకు బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలి, ఏ సాధించాలని బ్రతకాలి. అందుకని తాడుతావే, ఊడి పోసుకుని చేస్తానే.
అమ్మా వద్దమ్మా, అమ్మా వద్దమ్మా, ధ్యానమ్మా.
ఏమిటమ్మా చావా? మీరిద్దరూ నా మాట అనరే, అసలు చావాలి కానీ తాడు ఎవరా నా చేరుకుని దూరం.
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే?
తండ్రి స్వామి భక్తాంజనేయ స్వామి, నన్ను కరుణించావా స్వామి? ఇన్నాళ్ళకి నా వరం విన్నావా? నా కూతురు నా మాట నా మనసు మార్చావా? రేపు ఉదయాన్నే ముక్కు సత్యనారాయణ తీసుకుంటే నూటొక్క కొబ్బరికాయలు పెట్టి నీ మొక్కు ఎంటనే తీర్చుకుంటాను తండ్రి. అమ్మడు భగవంతుడు ఉన్నాడే, నా మంచితనమే నన్ను కాపాడుతుంది. అభయాంజనేయ స్వామి నా వరం విన్నాడే, నీ మనసు మార్చాడు. అమ్మడు
అమ్మా
వినేసి గొంతు మేకలు
అమ్మా, మరి నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి ఎవరు చేస్తారమ్మా?
ఏమిటి కన్న తల్లి చచ్చిపోయింది, పెళ్లి కావాలంటే చెప్పాను. సంజయ్ గారు అబ్బాయి సీని గారితో పెళ్లి చేస్తారు.
అమ్మా భోజనాలు పెడతారా?
ఆ మాల తీసాక బూర్లు కూడా పెడుతున్నాను.
బూర్లు
నేను అప్పుడే చస్తానా?
చచ్చా.
ఊరికి అక్కి ఒప్పుకుని బెదిరించారంటే ఇంకా ఎన్ని జిల్లాలకి పెట్టాలి, ఎన్ని మండలాలు మట్ట కలపాలి. అమ్మడు అమ్మడు నీ ఒక్కకే వస్తాముంది బాబులు
ఏమి ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దా నీకు ఎన్నిసార్లు చెప్పానే?
అమ్మకేం చెప్పలేదు అక్క,
నువ్వేం చెప్పకుండా సుబ్బారావు గారి విషయం అమ్మకెలా తెలిసింది?
అక్క ఏం చేయమంటావు అక్క? చెబితే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం, మీ ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోతాను.
చాలే ఊరుకో, వెళ్ళి లోపలికి, వెళ్ళి లోపలికి.
ఎప్పుడు
చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడదా శాంతముగను సహింపవలయు వాని ఏషనల్లా మసలవలయు ఆతని మదికెక్కునట్లు ఓడిపడునే అప్పుడుగాక పైకమూరక.
కృష్ణ కృష్ణ కనలేవా నోరు వినిపించవా, మా మాటలు తొలగించరావా. కృష్ణ కనలేవా నోరు వినిపించవా, మా మాటలు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలారే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా నోరు వినిపించవా, మా మాటలు తొలగించరావా. కృష్ణ కృష్ణ.